ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ప్రజల చిరకాల కోరికైన అఖండ గోదావరి పర్యాటకం ప్రాజెక్ట్ సాకారమవుతోందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తొంభై నాలుగు కోట్ల రూపాయలతో తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం, కడియం, నిడదవోలు ప్రాంతాల్లో పర్యాటకం అభివృద్ధి చేయనున్నట్లు మంత్రి చెప్పారు. కేంద్ర మంత్రి గజేందర్ సింగ్ షెకావత్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ పురందేశ్వరి గురువారం రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ వద్ద అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయనున్నట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ మేరకు అధికారులతో కలిసి ఆయన ఏర్పాట్లను పరిశీలించారు.
గోదావరి జిల్లాలకి అనుసంధానంగా ఉన్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని సుందరీకరించడంతో పాటు బ్రిడ్జి లంక మీద కొంత పర్యాటక కేంద్రంగా తయారు చేయటం, కడియం నర్సరీల్ని ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే విధంగా చేయటం, నిడదవోలు కోటసత్తెమ్మ తల్లి టెంపుల్ని పర్యాటకులకి అభివృద్ధి చేసే విధంగా చేయటం, ఇలాంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో డిపిఆర్ తయారు చేసుకుని కేంద్ర మంత్రివర్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారి యొక్క సంపూర్ణ ఆమోదంతో ఇవాళ తొంభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల అంచనా వ్యయంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు. వారి అందరి ఆలోచనలు, ప్రయత్నాల్ని అందిపుచ్చుకుని ఇవాళ దీన్ని కార్యరూపంలోకి తీసుకొస్తున్నందుకు కూటమి ప్రభుత్వంలో ఉన్న మా అందరికీ కూడా ఆనందంగా ఉంది.
ఎంతో మంది కృషి చేసినా ఈ రోజున ఎవరు ఆచరణలో తీసుకురాగలిగారు అని అంటే కూటమి ప్రభుత్వం. ఇప్పుడు దాకా ఈ ప్రాజెక్ట్ అవ్వదన్న వాళ్ళు అవుతున్న సందర్భంగా సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారా, మా ఆలోచనలు ప్రతిబింబిస్తున్నారా, ఇవన్నీ అడుగుతా ఉన్నారు. అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, ఇది కూటమి ప్రభుత్వం, బాధ్యత కలిగిన ప్రభుత్వం. సేఫ్టీ మెజర్స్ లో కానివ్వండి, ఇంకా మిగతా విషయాలు ఏదైనా సరే ఏ యొక్క ప్రమాణాల్లో కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. అనునిత్యం దీన్ని పర్యవేక్షించుకుంటాం. తప్పకుండా ఈ ప్రాజెక్టు పూర్తి చేసుకొని ఉపాధి అవకాశాలు కూడా కల్పించే విధంగా కూటమి కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.